రండమ్మా. ఏంటమ్మా అలా చూస్తున్నారు? ఇంట్లో నేను తప్ప ఇంకెవరు లేరు కాబట్టి నేనే ముత్తైదుగా వచ్చి ఆరతిస్తున్నాను. రండమ్మా, రండి రండి.
నువ్వు వెళ్ళు, మధుకి thanks చెప్పు.
రండి రండి రండి. అమ్మా, మీరిద్దరు కలిసి ఉండి కాపురం చేయాలా కాదా? కుడికాలు పెట్టి లోపల రండి రండి రండి. చూసారా నా పెద్ద ఎక్కడ చూసినా మా పెద్ద. అయ్యో బాబోయ్, ఏంటి దోమ కుట్టిందా? పాప మంచి రక్తం చూసి ఎన్ని రోజులు అయిందో. మూడే రోజులు ఈ బాధ, తర్వాత మీరే అలవాటు పడిపోతారు.
ఎవరు పోయిరా రాగా. ఎవరా?
చెప్తాను, ఇప్పుడే కదా పంపించారు, మళ్ళీ వచ్చేసావా? ఒక చోటు ఉండవా? ఇక్కడ నీకు ఇంకే వేళ ఇంకెవరితో? ఏం కంగారు పడకండి, చంపేశారు కదా, ఏం చేయదు. నువ్వు బర్ర పోతున్నావు. ఒకవేళ పెద్ద అయినా అక్కడ చూస్తే చిన్నబాబుకి పెళ్లి అయిపోయింది, మీ కోడలు అందంగా ఉంది, చిన్నబాబు కాపురం బ్రహ్మాండంగా చేస్తున్నారు అని ఒక ముక్క పడే.
నువ్వు ముందు దాన్ని తీసుకెళ్ళి బయటపడే.
అదే
అమ్మమ్మ, మహాలక్ష్మి లాంటి కోడలు తీసుకొచ్చాడు బాబు.
నాయన ప్రసాద్, మీ నాన్నగారు పోయారు. ఈ ఇంట్లో దీపం పెట్టేది నీకు దిక్కుండదేమో అని భయపడ్డాం.
నువ్వు ఇలా పెళ్లి చేసుకుని పెళ్ళంతో ఇక్కడికి వస్తావని, ఈ ఇంట్లో కాపురం పెడతావని కలలో కూడా అనుకోలేదు ఆయన. చాలా సంతోషం. అమ్మా, నీ పేరేమిటో? దుర్గా. బాగుందమ్మా, చాలా బాగుంది. చూడమ్మా, కొత్త కాపురం కొత్త ఊరు అనేం భయపడకమ్మా.
అవునమ్మా, మేమందరం ఉన్నాం, అంతా కావలసిన వాళ్ళమే.
బంగారు బొమ్మలా ఉంది. ఆ మొఖం చూడవే, లక్ష్మి కళ ఉట్టి పడుతుంది. అబ్బాయి గాజులు ఎంత బాగున్నాయో.
అవునే.
ఏమేమి చెప్పులు చూడండి. చూడమ్మా, నీకు ఎప్పుడు ఏం కావాలన్నా పొద్దు పోకపోయినా ఒక్క కేక వేసామంటే చాలు తల్లి, అందరూ వచ్చి పడతామమ్మా.
వచ్చి రాగానే మీ కూడా పెద్ద కూడా అయిపోయింది. ఎన్ని సామాన్లు సర్దుకోవాలి, ఇల్లు సర్దుకోవాలి.
ఎందుకలా అయినా ఎందుకలా అరుస్తావు? చెవుకోసిన మేకలాగా. రండి రండి వెళదాం. చాలా సర్దుకుంటాడు, సర్దుకొని నిన్ను చూడటానికి వచ్చావు అనుకున్నావేంటి? మహాలక్ష్మి అంటే అమ్మాయిని తీసుకొచ్చాడు, చూడడానికి వచ్చాము. రండమ్మ వెళదాం. చూడమ్మా, మర్చిపోకే, నీకు ఎప్పుడు ఏం కావాలన్నా ఒక కేక తల్లి, నేను వచ్చి పడతానమ్మా. రండమ్మా రండి వెళదాం. అదిగో నిన్ను చూడడానికి రాలేదులే, మోహం చూడు ఎట్లా ఉందో, ఒకసారి అర్థం చూసుకో తెలుసు. నేను చూడడానికి వచ్చాను. రండమ్మా రండి వెళదాం రండి.
నన్ను చూడడానికి మీరు ఎవరైనా రాక్కర్లేదు, చూడాలంటే నేనే వచ్చి మేము ఒక చూస్తాను.
అట్టాగే మొహం చూసుకో అర్థం అవుతాను.
ఏమండి ఏమండి, ఉక్క పడుతుంది, చెమటలు కారిపోతుందండి.
కిటికీ లేచి పడుకో.
సర్లేండి, కిటికి తెరిస్తే లేకి జనం కోలం, ఊరికి కాలు కంపు. ఏమండి ఒక మాట చెప్తాను వింటారండి?
ఏంటి?
నాకు ఈ ఇల్లు ఈ వాతావరణం నచ్చలేదండి.
నచ్చినా నచ్చపోయినా మనకుంది ఇల్లు, ఏం చేద్దాం?
ఏమండి, ఈ ఇల్లు కావాలంటే అద్దెకిచ్చేసి కొత్తగా కడుతున్న కాలనీలో చిన్న ఇల్లు మనకు కావాల్సింది తీసుకుందామండి.
నువ్వు తీసుకోవచ్చు. ఈ ఇల్లు అద్దెకిస్తే యాభై రూపాయలు కూడా ఇవ్వరు. కొత్త ఇంట్లోకి వెళితే ఐదు వందల రూపాయలు అడుగుతారు. దానికంటే పది రెట్లు అడ్వాన్స్ అడుగుతారు. ఏం చేస్తాం?
ఏదో ఒకటి చేద్దామండి.
సరే, ఏదో ఒకటి చేద్దాం, పడుకో.
ఎక్కడో నిద్ర పట్టి చేస్తే కదా.
నీకు నిద్ర పట్టలేదు అంతేగా, పట్టిస్తుంది.
వరం వరం,
వస్తున్నా.
ఇదిగా అమ్మాయి ఉత్తరం రాసింది.
ఏం రాసింది? కొత్త ఊరు కొత్త కాపురం, ఎలాగుందో ఏమో.
నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ ఒకే ఒక లైన్లో సమాధానం రాసింది. పదివేలు అర్జెంటు కావాలట, వెంటనే పంపని రాసింది.
పాపం, ఏ అవసరమో ఏమో, వెంటనే పంపండి.
నేను పంపను.
ఏ ఎందుకు పంపరు?
ఇలా పంపడం మనం ప్రారంభిస్తే అదే అలవాటైపోయి
మన ఆస్తి అంతా అరిగిపోతుందా కరిగిపోతుందా?
ఆస్తంతా అరిగిపోదు కరిగిపోదు, దాని అహంభావం పెరిగిపోతుంది. పుట్టింటి దగ్గర నుంచి డబ్బు తెప్పించుకునే ఏ ఆడది భర్త అంటే గౌరవం అవుతుంది. పైగా అల్లుడు రాశాడంటే అదొక పద్ధతి.
అంటే పంపరు. సరే.
పంపను అని తెలుగులోనే చెప్పాను, అర్థం చేసుకో.